ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 2 సెంట్స్లో కట్టిన ఇల్లు అయితే చూపించిపోతున్నాను. 2 సెంట్స్ అంటే మనకి ఇది 101 గజం వరకు రావడం జరుగుతుంది. 26 × 35 కొలతలు ఇవి ఇంటి కొలతలు వచ్చేసరికి. దీనికి మనకి వెస్ట్ సైడ్ రోడ్ ఇచ్చారు. అలాగే ఈ పక్కన మెయిన్ ఎంట్రన్స్ సౌత్ సైడ్ కూడా రోడ్ రావడం జరిగింది. సో లోపల ఈ వర్క్ అనేది ఏ విధంగా ఎట్లా చేశారు ఏంటి అని దాని గురించి చెప్తాను. అట్లాగే ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి అని చెప్పి దీని గురించి కూడా చెప్తాను. అన్నీ కూడా క్లియర్గా వీడియోలో చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు ఈ వీడియో చూడండి. ఇప్పుడు మనం తీస్తున్న గేట్ అనేది సౌత్ సైడ్ ఇచ్చిన గేట్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్, దీనికి సౌత్ సైడ్ అయితే ఉంటుంది. సో స్టెప్స్ కూడా మనకి సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు. అండ్ మెయిన్ డోర్ మొత్తం అంతా కూడా టేక్ డోరే అది. అండ్ ఈ పక్కన ఈస్ట్ సైడ్ వదిలిన సెట్ బ్యాక్ గురించి మాట్లాడుకున్నట్లయితే 2 feet 7 inches అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్ వదిలిన సెట్ బ్యాక్. ఇది టోటల్ ఇంటి చుట్టూరు కూడా మినిమం 2 feet set back ఉండేలా అయితే మెయింటైన్ చేశారు వీళ్ళు. సో బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ కూడా 2 feet ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే కిచెన్లోకి అయితే వచ్చేస్తాము. ఇది వచ్చేసరికి 8 7 బై 7 సైజులో అయితే ఉంటుంది కిచెన్ మొత్తం అంతా. సో మనకి సౌత్ ఫేసింగ్ ఇల్లులకి ఏంటంటే కరెక్ట్గా తీసుకుంటే ఇక్కడే తీసుకోవాలి, లేదు అనుకుంటే ఆ పక్కన మనకి నార్త్కి వెస్ట్కి కార్నర్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ చూస్తాను కిచెన్ వచ్చేసరికి మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది. సో అక్కడ ఆప్షన్ లేదు, ఇక్కడ ఆప్షన్ ఉంది కాబట్టి ఇక్కడైతే ప్లేస్ చేశారు కిచెన్ అనేది. అండ్ కిచెన్ కూడా బాగుంది, మరీ చిన్నగా లేదు అలా అని చెప్పేసి మరీ పెద్ద స్పేషియస్గా ఉందని కూడా లేదు, మినిమం సరిపోయే విధంగా అయితే ఉంది. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెసే ఉంటాయి. ఈస్ట్ వైపు ఒక డోర్ ఇచ్చేసారు, సారీ ఈస్ట్ వైపు మనకి ఒక విండో ఇచ్చేసారు, సౌత్ వైపు కూడా ఇంకొక విండో వచ్చేసింది. అండ్ అది ఫ్యాన్, అది ఎగ్జాస్ట్ హోల్ సంబంధించింది. టాప్లో ఇదంతా కూడా మనకి స్టోరేజే. లామినేట్ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆరెంజ్ అండ్ వైట్ కలర్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే యూజ్ చేశారు. ఇంక్లూడింగ్ దీంట్లో గ్లాస్ డోర్స్ కూడా వచ్చేసాయి. లోపల మనం ఏ ఐటెం పెట్టుకున్నాము ఏంటి అని చెప్పి ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు గ్లాస్ డోర్స్ ఇవ్వడం వల్ల. సో చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా. ఒకసారి ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ పద్మావతి కాలనీలో అయితే ఉంటుంది. పద్మావతి కాలనీ అంటే సరిగ్గా ఐడియా లేకపోతే మీకు పనసపాడు ఐడియా ఉంటుంది చూసారు కదా, పనసపాడు ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సో దగ్గరగా మనకి అచ్చంపేట జంక్షన్ కూడా దగ్గరగానే ఉంటుంది, ఉంటే ఒక 3 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది ఇక్కడ నుండి. అండ్ ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఇవి స్టోరేజ్కి ఇవి. సో బాస్కెట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి ఇవి. సో స్టోరేజ్ కూడా సరిపోతుంది ఫ్రెండ్స్, మరీ పెద్దగా ఎక్కువగా ఉందని చెప్పను కానీ సరిపోతుంది, మనకి ఎంతైతే ఉండాలో అంతైతే ఉంది మొత్తం స్టోరేజ్ అంతా కూడా ఇక్కడ. సో ఇది స్టార్టింగ్ కిచెన్. ఇది కొంచెం లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాం మనం.
అండ్ ఈ డోర్ కనపడుతుంది చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన డోర్ అది. ఇదంతా కూడా పెద్ద హాల్ ఫ్రెండ్స్. ఇది 17 బై 8 7 సైజులో అయితే ఉంటుంది. టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్ ఇది. సో సింపుల్గా తీసుకున్నారు టోటల్ అన్నీ కూడా. అండ్ లైట్ కలర్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడండి, లైట్ ఆరెంజ్ కలర్ అయితే యూజ్ చేశారు. వెంటిలేషన్ ఎవరికైతే ఎక్కువ వెలుతురు రావాలి గదుల్లోకి హాల్లోకి అనుకుంటారో ఈ కలర్ ఖచ్చితంగా ట్రై చేయవచ్చు. అది ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఫ్రెండ్స్, అది కిచెన్లో పెట్టుకుంటే బాగోదు కదా అని చెప్పేసి ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ అయితే వదలడం జరిగింది. ఇదంతా కూడా టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది టీవీ యూనిట్ చాలా సింపుల్గా అయితే తీసుకున్నారు ఇందులోని. అండ్ ఇందులో పూజా మందిర్ కూడా వచ్చేసింది. పక్కన చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ చిన్నది పూజా మందిర్ కూడా ఇచ్చారు దీనికి. ఇదిగోండి, ఇదంతా కూడా పూజా మందిర్ ఇది. అండ్ ఈ పక్కన చూడండి, ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ అయితే వచ్చేసింది. ఈశాన్య మూలన ఒక డోర్ కూడా తీసుకున్నారు ఈస్ట్ సైడ్. అండ్ అట్లాగే ఈ పక్కన నార్త్ సైడ్ కూడా ఇంకొక డోర్ అయితే ఇచ్చేసారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించిన డోర్ ఇది. అండ్ ఈ స్విచ్చెస్ కూడా చూడండి, గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు. ఇదిగోండి, జిఎం అయితే వచ్చింది. సో స్టార్టింగ్ నేను మీకు ఇక్కడ ఇచ్చిన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. అండ్ అంతకన్నా ముందు ఒకసారి బయట కూడా చూడండి, outside common bathroom and wash area place ఇదంతా కూడాని. సో 4 ఫీట్ విడ్త్ ఉంటుంది ప్లేస్ అంతా కూడాని. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. 3 2 బై 7 సైజులో అయితే ఉంటుంది కామన్ బాత్రూమ్ అనేది. అండ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు ఇక్కడ, సేఫ్టీగా కూడా ఉంటుంది మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ అనేది లోపలికి ఉండడం వల్ల. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్, స్వీట్ వాటర్ ఏరియా ఇది అంతా కూడాని. అండ్ ఈ ఇంటికి లోన్ కూడా పెట్టుకోవచ్చు. టోటల్గా 2 సెంట్స్లో కట్టారు, 101 గజం అయితే రావడం జరుగుతుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది 10 బై 9 సైజులో అయితే ఉంటుంది రూమ్ అనేది. ఇందులో మనకి ఎదురుగా చూసుకున్నట్లయితే వెస్ట్ సైడ్ చూడండి, 3 డోర్స్తో ఒక విండో తీసుకున్నారు. అండ్ టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్ అయితే వచ్చేసింది. అండ్ దీనికి పక్కన వార్డ్రోబ్స్ కూడా చేంజ్ చేశారు వీళ్ళు. సో సింపుల్గా మనకి వార్డ్రోబ్ అయితే వచ్చేసింది చూడండి. ప్లెయిన్ గ్రే కలర్ అయితే వచ్చింది లామినేట్ అనేది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ. అండ్ చిన్న లాక్స్ కూడా తీసుకున్నారు సేఫ్టీ పర్పస్కి ఇక్కడ. సో లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి చూడండి. సో 101 గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. ఒకసారి నేను మీకు ప్రైస్ కూడా చెప్తాను, ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఈ హౌస్ మొత్తం అంతా కూడా మనకి ప్రజెంట్ అయితే 46 lakhs చెప్తున్నారు. ఈ ప్రైస్ ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. ఎవరైతే హౌస్ తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒకరోజు ముందు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, మీకు హౌస్ చూపించడానికి కొంచెం వీలుగా అయితే ఉంటుంది.
అండ్ ఇదే మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి మనకి 11 by 12 size room friends. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది రూమ్ అనేది దానికన్నాని. అండ్ దీనికి ఒక వార్డ్రోబ్ కూడా వచ్చేసింది పక్కన, దానికన్నా కొంచెం పెద్దగానే ఇచ్చారు వార్డ్రోబ్ అనేది. అండ్ దీనికి పక్కన ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చేసింది. సో 3.5 బై 7.5 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. కొంచెం పెద్దగానే ఉంటుంది బాత్రూమ్ కూడాని. సో ఇదిగోండి కింద ఫ్లోరింగ్కి వాల్స్కి మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. సో ఇదిగోండి మనకి టోటల్ ఈ విధంగా అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. ఇందులో ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఫోన్ నెంబర్ ఉంది కదా, ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీది కూడా ఏదైనా ప్రాపర్టీ ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా అమ్మాలి అనుకుంటే కనుక ఈ విధంగా మీరు కూడా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో 2 బెడ్రూమ్, హాలు, కిచెన్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్. స్వీట్ వాటర్ ఏరియా మొత్తం అంతా కూడా జస్ట్ 20 ఫీట్ డెప్త్లోనే మనకి స్వీట్ వాటర్ అయితే వస్తూ ఉంటుంది ఏరియాలోని, అంత బాగుంటుంది ఏరియా అనేది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎటువంటి పొల్యూషన్ ఉండదు, చాలా వరకు పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఏరియా అనేది. సో అచ్చంపేట జంక్షన్కి జస్ట్ ఒక 3 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది హౌస్ అనేది. సో పైకి అయితే వెళ్దాం మనం. సో స్టెప్స్ మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ పైకి రాగానే మనకి ఇక్కడ 9 by 12 size pillars అయితే కనబడుతున్నాయి చూడండి. ఇలా టోటల్గా ఇక్కడ మనకి 12 పిల్లర్స్ అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్లోని. అండ్ ఇక్కడ కార్నర్లో ఒక చిన్న వాటర్ ట్యాంక్ కూడా ఒకటి తీసుకున్నారు. సో చూస్తున్నారు కదా, దీనికి ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇక్కడ 18 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో సౌత్ సైడ్ ఇచ్చిన రోడ్ ఇది. అలాగే మనకి వెస్ట్ సైడ్ కూడా రోడ్డు ఉంది చూడండి, ఆ రోడ్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. సో ఇదిగోండి సౌత్ సైడ్ కూడా ఇచ్చిన రోడ్ ఇది, సారీ వెస్ట్ సైడ్ ఇచ్చిన రోడ్ ఇది, కార్నర్ బిట్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైతే ఒక్కరికైనా షేర్ చేయండి. ఒకవేళ మీరు కాకపోయినా వేరే వాళ్ళు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. Thanks for watching guys.